ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు వైఎస్ఆర్సీపీ నేత పేర్ని నాని. తమపై ఎన్ని కక్షపూరితమైన కేసులు పెట్టినా భయపడేది లేదని మాజీ మంత్రి పేర్ని నాని వెల్లడించారు. మంగళవారం మచిలీపట్నంలో తన నివాసంలో ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో సివిల్ సప్లై శాఖలో ఎన్నడూ లేని విధంగా తమపై క్రిమినల్ కేసులు నమోదు చేస్తున్నారనేసి వాపోయారు. అసలు చట్టం ప్రకారం ఎవరిపై పెట్టకూడని కేసులు కూడా తన కుటుంబంపై కేసులు పెడుతున్నారని ఆయన మండిపడ్డారు. ఇలాంటి వేధింపులు తనకు కొత్త ఏం కాదని, కేసులకు భయపడేది లేదని తేల్చి చెప్పారు. ఎన్ని వేధింపులకు గురి చేసినా మాజీ సీఎం జగన్ను వీడేది లేదని తేల్చి చెప్పారు. సివిల్ సప్లై శాఖ మంత్రి స్వయంగా వెళ్ళి టన్నుల కొద్దీ రేషన్ బియ్యాన్ని పట్టుకుంటే వారిపై ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టలేదనేసి ఆయన ప్రశ్నించారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెళ్ళి సీజ్ చేసిన షిప్పు అన్న కేసులో కూడా ఎందుకు క్రిమినల్ కేసులో సెక్షన్ ఏ పెట్టలేదని అడిగారు. తనపై పెట్టింది వేధింపుల కేసు మాత్రమే అని, అది చట్ట ప్రకారం క్రిమినల్ కేసు కాదన్నారు. ఇలాంటి బెదిరింపులకు తాను భయపడేది లేదని చెప్పుకొచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ నేతల ఇళ్ళ చుట్టూ పోలీసులే ఉంటున్నారని, అరెస్ట్ చేయడమే వారి పనిగా మారిందనేసి వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని వెల్లడించారు. అయితే పేర్ని నాని నిన్న మచిలీపట్నంలో ఆయన నివాసంలోని మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ నేతలనే టార్గెట్గా వారిపైన అక్రమ కేసులు పెడుతుందనేసి పేర్ని నాని ఆరోపించారు. తనపై పెట్టిన కేసులను క్రిమినల్ కేసులు కావని, అసలు చట్టంలో అవి సెక్షన్లు లేకున్నా ఆ కేసులు తన కుటుంబం కేసులు నమోదు చేస్తుందనేసి పేర్ని నాని ఆరోపించారు. ఏది ఏమైనప్పటికీ భయపడేది లేదు, వెనుకడుగేసేది లేదు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డితోనే తాను ఉంటాననేసి, జగన్ను వీడేది లేదనేసి తేల్చి చెప్పారు.